అని ఎవరైతే ఇక్కడ గడిపినప్పుడు భావనలోకి తెచ్చుకుంటారో ఈ క్షేత్ర మహత్యం స్థాన ప్రభావం మీకు ఉపయోగపడి మీకు అందుబాటులోకి వచ్చి ఎవరైతే ఏ ఏ కారణాలు కష్టాలు అనండి సమస్యలు అనండి సంఘర్షణలు అనండి ఏదైనా సరే ప్రారంధం ఏ ప్రారంభంతో ఇక్కడికి వచ్చినా సమాధానం ఇస్తుంది ఈ స్థానం ఎందుకంటే ఇది జగద్గురు స్థానం జగద్గురు దత్తాత్రేని పరంపక పరంపరకు సంబంధించిన స్థానం ఇది ముందు ఆ విశ్వాసంతో మనం ఇక్కడ గడపాలి మూడు సార్లు అందరం ఓంకారం చెప్పుకుందాం నేను చెప్పినట్టు అందరూ చెప్పండి ఓంకారం అందరం కలిసే చెప్పుకుందాం నమహ సద్గురుభ్యో నమః శ్రీ దత్త గురువేర్ నమః శ్రీ హిమాలయ శక్తి గురు యోగా అవతార్ బాబాజీ గురువే నమః హరి ఓం ఈరోజు మనం అందరం కూడా అనుకోకుండా కలయిక మీరందరూ తలుచుకునే వచ్చుంటారు ఇక్కడికి ఒక సిద్ధత్వం ఇక్కడ ఉంది కనుక ఆ సిద్ధత్వం మీ కష్టాలకి సమాధానం చెబుతుందనే ఉద్దేశంలో ఎక్కడెక్కడి వారు వచ్చారు చాలా సంతోషం నేను ఇక్కడికి రావటం అనేది నాకు ఆలోచనలో లేనిది నా బిడ్డ కృష్ణానంద నాకు ఇచ్చిన బిడ్డ మా కలయిక కదలీవనంలో సాక్షాత్తు మన నృసింహ సరస్వతి వారు తపస్సు చేసుకున్న ఆ గుహ కింద మేము కలుసుకోవటం జరిగింది అతనిలో ఉన్న ఆ స్థితి ఒక వ్యక్తి ఒక కుర్రవాడు ఒక వయసులో ఉన్న కుర్రవాడు ఏమిటి అతను స్థితి ఒక మనం స్కాన్ చేసినప్పుడు మహాత్ములు ఏంటంటే బాహ్య దృష్టితో చూడరు అంతర్దృష్టితో చూస్తారు బాహ్య దృష్టికి ఒక రకంగా కనిపిస్తుంది వాళ్ళు అంతర్దృష్టితో చేసినప్పుడే ఆ స్కానింగ్ అది వాళ్ళకి అర్థమవుతుంది అలాగా నాకు అక్కడ తారసపడిన చక్కటి ఒక జిజ్ఞాసి తపన తపస్సుతో అక్కడ గడిపాడు మూడు రోజుల పాటు నాతో ఉన్నాడు తర్వాత కూడా ఆ ప్రాంతంలో ఆ మూడు రాత్రుల్లో హోమం చేసుకుంటూ మేము అక్కడ గడిపినవి అక్కడ కొన్ని కొన్ని రహస్యాలు చక్కటివి అందుకున్నాడు తను గురువుల ద్వారా గురు పరంపర ద్వారా అటువంటి వ్యక్తి తనను చూడు చూడకుండా నేను రెండు మూడు నెలలకు ఒకసారి వస్తూనే ఉంటాయి ఇక్కడికి ఏదో ఒక భావనలో నా దగ్గరికి తను వస్తూ ఉంటాడు ఇలాగా ఇదంతా కూడా ఒక గురు పరంపరకు సంబంధించిన వ్యక్తులు జరుపుతున్న లీలలు ఇక్కడ శక్తి లీలలు ఈ స్థానానికి రావటం మామూలు విషయం కాదు అసలు మనిషి ఎక్కడ దారి తప్పుతున్నాడు ఎందుకు ఈ కష్టాలు ఎప్పటికి తీరుతాయి ఏం చేస్తే తీరుతాయి ఎవరి దగ్గరికి వెళితే తీరుతాయి అని ఆలోచిస్తే కోట్ల కోట్ల మంది జనాలు ఎంతోమంది ఏదో ఒక సమస్యతో కష్ట ఇందులో ఇరుక్కుని ఉన్నవాళ్ళే వాళ్ళు మినిస్టర్లు అవనండి డాక్టర్లు అవనండి వ్యాపారస్తులు అవనండి ఎంత చెట్టుకు అంత గాలి అంటారే అలాగా ఈ కష్టాలు ఉంటూనే ఉన్నాయి కష్టాలు లేకుండా ఎవరు లేరు కానీ కష్టం ఉన్నా కూడా లేనట్లుగా దానిని ఎదుర్కోగల శక్తి ఆత్మస్థైర్యం ఒక ఓర్పు సహనం ఇవి వస్తే మన కష్టాన్ని ఎవరి కష్టాన్ని వాళ్ళే తీర్చుకోగలరు నేను చెప్పాలంటే ఎలా తీర్చుకుంటామండి ఏంటి మార్గం చెప్పండి అంటే తెచ్చుకున్నది మీరు చేసుకున్నది మీరు కష్టాన్ని ఎవరైనా సరే ఎవరు కష్టం ఎవరు ఇచ్చే కంపెనీ కానీ ఆఫీసులు లేవు నీ కష్టాలు ఇస్తా పట్టుకెళ్ళని మనకు మనమే ఎవరికి వాళ్ళమే పూర్వజన్మలో చేసుకున్నవే మోసుకొచ్చాం వాటిని మరి తీర్చుకోవటం మార్గం ఎందుకు తెలియటం లేదంటే వివేకం కోల్పోయాం ఆ కష్టానికి లొంగిపోతే మనిషిలో ధైర్యం పోతుంది ఆలోచన ఆగిపోతుంది కష్టం వచ్చినప్పుడు మైండ్ బ్లాక్ అవుతుంది పక్కనే సొల్యూషన్ ఉన్న పక్క వీధిలోనే డాక్టర్ ఉన్నా ఏం చేయాలో తెలియక నాకు నొప్పి నొప్పిని ఏడుస్తూ కింద దొరుకుతూనే ఉంటాను తప్పితే పక్క వీధిలో డాక్టర్ ఉన్నాడు దీనికి వారైతే చెప్తారు ఇది వారి సబ్ సబ్జెక్ట్ ఇది అని ఆలోచన రాదు మనకి అలాగ కొంతమంది చిన్న రోగాన్ని పెద్ద రోగంగా మార్చుకోవటం చిన్న కష్టాన్ని మళ్ళీ మళ్ళీ దాన్ని ఇచ్చేసుకుంటూ దానికోసం పనిచేస్తూ పెద్ద కష్టాలుగా మార్చుకుని ఇరుక్కుపోయినట్టు భావిస్తూ ఉంటారు ఒక్కటి గుర్తుపెట్టుకోండి భగవంతుడు మనం చూస్తున్నాడు ఎవరైతే భగవంతుని తలుచుకుంటారో ఒకడే భగవంతుడు ఇద్దరు లేరు భగవంతుడు దైవం ఒక్కడే కానీ దేవీ దేవతలు ఉన్నారు రూపాలు రకరకాలుగా మన కోసం అవతరించే దేవీ దేవతలు వ్యక్తి కోసం వ్యక్తుల కోసమే ఆ ముప్పై మూడు కోట్ల దేవీ దేవతలు నామాలు వచ్చాయి తలుచుకున్న వాళ్ళకి కోరుకున్న వాళ్ళకి అటువంటి పరంపరలలో మనం నడుస్తున్నాం కనుక మీరందరూ కష్టాలు ఉంటాయి కానీ ఎలా బయటికి రావాలి అనేది మార్గం కావాలంటే గురు పరంపర ఈ కలియుగంలో అయితే గురువే దైవం రెండో దేవుడు లేరు ఇక్కడ మిగతా యుగాల్లో దేవుడు మనిషిగా తిరిగాడు ఈ యుగంలో మనిషిగా దేవు దేవుడు మనిషిగా మనిషిగా వచ్చాడు కానీ దేవుడు దేవుడుగా ఇక్కడ దేవుడు మొత్తం ప్రతిదీ దేవుడే ఇక్కడ దైవ స్వరూపమే కానీ మనకి నమ్మకం రాదుగా చెట్టును చూస్తే ఎప్పుడు కొట్టేద్దామా దీన్ని పుయ్యిలో పెట్టేద్దామా అనుకుంటాం ఒక జంతువుని చూస్తే దీన్ని ఎప్పుడు చంపేద్దాం మనకు ఆహారంగా వాడదా వాడేద్దాం అనుకుంటాం ఎంతసేపు మనకేంటంటే తిండికి ఆపాదించుకోవటం తిండికి స్వార్థానికి ఆపాదించుకోవటానికే చూస్తున్నాం కానీ ప్రతిదీ దైవ స్వరూపం ప్రతిదానిలో దైవం భగవంతుడు ఉంటాడు ప్రతి ప్రాణిలో ప్రతి వస్తువులో అన్నీ కూడా భగవంతుడే సృష్టించాడన్న విషయాన్ని తెలుసుకోకపోవటం దగ్గరే మనం ఇరుక్కుని మాయలో పడిపోయి మనల్ని మనం తెలుసుకోలేక బాధపడుతున్నాము ఒక గురువు దొరికితే గురు చరణాలు దొరికితే ఒక గురు శక్తి గురుతత్వం శక్తి కలిగిన ఒక వ్యక్తి పాదాల దగ్గరికి చేరితే ముందు మనలో ఉన్న శక్తులు మనకు తెలిసిపోతాయి సెల్ఫ్ రియలైజేషన్ అంటారు ఆత్మ సాక్షాత్కారం తనను తాను తెలుసుకోవటం అది ఇలాంటి క్షేత్రాల్లోకి వచ్చినప్పుడు వెంటనే మనకి ఆ బుద్ధి స్థిరం కాదు కనుక ఒక మందు ద్వారానో ఒక పదార్థం ద్వారానో ఆశీర్వాదాన్ని అందిస్తున్నారు మన కృష్ణానంద నా బిడ్డ ముద్దు బిడ్డ తను మీకు మందిస్తున్నారంటే మందు ఇవ్వటంలా ఖచ్చితంగా చెప్పాలంటే మందు ఒక ఒక స్థితి మందుది ఆ పదార్థం ఇచ్చే వస్తువుది తన ప్రేమను తన గురు పరంపరను తన తన అందుకున్న శక్తిని కలిపి ఇవ్వటం దగ్గర పరిష్కారంగా మారుతుంది పరిష్కారం చూపిస్తుందా ఆ మందు కానీ మరొకటి కానీ అందుకనే తను దత్తుని తలుచుకోకుండా ప్రతి ప్రతిక్షణం ఏ మందు ఇచ్చినా ఇచ్చినా లోపల జపం చేస్తూ ఇస్తాడు నేను డాక్టర్ని లేకపోతే నేను సాధువుని అనే భావాలు మాకు ఉండవండి దత్త సాంప్రదాయంలో దాసులం దత్తమైపోతాం భక్తులకి ఇందాక వీళ్ళెవరూ వదలట్లేదు నన్ను అంటే వదలరు భక్తుల కోసం మనం ఉన్నాం భక్తులు ఏమంటే అది ఒప్పుకుంటాడు సద్భక్తుడికి లొంగిపోతాడు భగవంతుడు సత్ శిష్యుడికి కూడా ఉంటాడు శిష్యుడైపోతాడు సద్గురు సద్గురువు కూడా కనుక మీరందరూ అదృష్టవంతులమ్మా ఎక్కువ మాట్లాడటానికి కాదు మిమ్మల్ని నేను చూడటం నాకొక ఇదొక అదృష్టం ఎవరైతే జిజ్ఞాసతో తపనతో ఉంటారో వారి ముందుకు వెళితే మాకు వాళ్ళలో భగవంతుడు కనిపిస్తాడు మాకు మీ బోటి వాళ్ళలో భగవంతుడు కనిపిస్తాడు మీ నమ్మకం విశ్వాసం కనుక మీరు నన్ను కలవటం పరంపరని కలవటం నా గురుదేవులు శ్రీ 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 విఠలానంద సరస్వతి మహారాజ్ మక్తల నుంచి లోపలికి వెళితే కురువుపురం ఉంది అక్కడ వారు క్షేత్ర నిర్మాణం చేశారు అలాంటి దత్త పరంపరలో మేమందరం నడుస్తున్నాం నేను కొంతకాలం ఇప్పుడు ఇంకా కృష్ణానంద ముందుకు వెళ్ళాలి ఇలాగా ఇలాగ క్షేత్రాలు జరగాలి మీ బోటి వాళ్ళు రావాలి కర్మని మనం తీర్చుకోవాలి అంటే కర్మకి ఏదో ముళ్ళును ముళ్ళుతో అంటారే కర్మను తీర్చుకోవాలంటే ఇంకో సత్కర్మ చేయాలి దానం ధర్మం ప్రేమ అహింస ఇటువంటి మనం సత్కర్మలు చేసినప్పుడు ఖచ్చితంగా మన పూర్వజన్మ కర్మలు తీరిపోతాయి అందరూ ఇక్కడికి రాలేరు తెలుసున్నా విన్నా రాలేరు కొంచెం కష్టం వచ్చినప్పుడు ఏదో మనకి ఒక మంట కాలినప్పుడే వెతుకులా వెతుకుంటాం అయితే వెతకమండి వెతకని ఇది మన మాయ మనోమాయ కాబట్టి క్షేత్రంలోకి మీరు రాగలిగారు రప్పించారు పిలిచారు సాయినాథుడు గజాన్ మహారాజ్ ఇక్కడ ఉన్న అక్కలకోట స్వామి అండి అమ్మవారు కానీ సా సాక్షాత్తు మాణికేశ్వరి మాత కృపని ఎంతో పొంది ఉన్నాడు నా బిడ్డ చక్కటి ఆవిడ నుంచి కూడా ఎక్కడ మంచి ఉంటే తీసుకోవడం తన లక్ష్యం ఎక్కడ శక్తి ఉంటే అక్కడికి వెళ్ళిపోతాడు తను అలాగ నాకు దగ్గరే ఉన్నాడు నేను ఈరోజు కలుసుకోవడానికి వచ్చా మిమ్మల్ని చూశాను మీ అందరికీ కూడా మన గురు పరంపర తరఫున ఆశీస్సులు అందిస్తున్నానమ్మా త్వరగా మీకు ఏ కష్టం ఉన్నా ఏ సమస్య ఉన్నా ఏది ఉన్నా ఇక్కడ ఉన్న ఈ అగ్ని నిత్యాగ్నిహోత్రం జరుగుతూ ఉంటుంది ఈ అగ్ని ఇక్కడ దేవతలు వాళ్ళ శక్తి మీకు రక్షణ ఇవ్వుగాక పరిష్కారాన్ని చూపించుగా కానీ హృదయపూర్వకంగా ఆశ ఆశీర్వదిస్తున్నాను सद्गुरनाथ महाराज की जय hey! चिंतन श्री गुरुदेव दत्ता